కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం, భద్రవరం గ్రామాల్లో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు సిపిఎం మండల నాయకులు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో ఘనంగా విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాకలపాటి సోమరాజు, సిఐటియు నాయకులు పిల్లా రాంబాబు అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ జిల్లా పాండ్రంకి గ్రామంలో సూర్యనారాయణమ్మ వెంకటపతిరాజులకు 1897 జూలై 4న జన్మించారని, నేటికి 127 సంవత్సరాలు అయిందని, అతి చిన్న వయసులో భారత స్వతంత్ర పాలన కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని అల్లూరి సీతారామరాజు గిరిజన హక్కుల కోసం తూర్పుగోదావరి, విశాఖ జిల్లాల సరిహద్దుల ప్రాంతాల్లో తిరుగుబాటు నాయకత్వం వహించారని అన్నారు. ఈ కార్యక్రమంలో రౌతు సత్యనారాయణ, గుండువెల్లి చక్రం, వేమగిరి దొంగబాబు, బత్తుల వీర్రాజు, ద్వారపూడి ప్రసాద్, ఈ వెంకట సత్యనారాయణ పాల్గొన్నారు.
బొమ్మ పెట్టడం మూడో సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈయన జయంతి 127వ సంవత్సరం ఈవేళ పుట్టినరోజు మరి జరగడం కావస్తుంది. అలాగే దేశమంతా కూడా మరి ఈవేళ అల్లూరి సీతారామరాజు గురించి ఒక భగవంతుడిగా కొలిసి మరి ఎంతో మంది ఈ ఏళ ఈ పూజ సంస్కారాలు చేస్తారో పూలమాలతోటి. అలాగే పేదవాళ్ళు అవుతారు, కార్మికులు అయితేనో మరి ఈవేళ తెల్లదొరల్ని తరిమి కొట్టింది ఇవాళ అల్లూరి సీతారామరాజు అని కూడా మనం ఒక గర్వంగా చెప్పగలుగుతున్నాం. మరి అటువంటిది ఈవేళ సీతారామరాజు ఎన్నో పోరాటాలు చేసి చిన్న వయసులోనే మరి ఎన్నో పోరాటాలు చేసి ఈవేళ చేయడం జరిగింది. మరి అటువంటి మహానుభావుడు ఈవేళ ఆయన అడుగుజాడల్లో నడాలని, ఆయన ఆశయాలు కొనసాగించాలని కూడా మేము ఈ సందర్భంగా భద్రారం గ్రామంలో మరి కార్మికులందరికీ కూడా మరి ధన్యవాదాలు చెప్పుకుంటా సెలవు తీసుకుంటున్నాం. అలాగే పిల్ల రాంబాబు గారు కూడా మాట్లాడాలని మేము కోరుతున్నాం. జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్ జిందాబాద్.
అల్లూరి సీతారామరాజు ఆశయాలు కొనసాగిందాం, కొనసాగిందాం, సీతారామ ఆశయాలు కొనసాగిందాం, కొనసాగిందాం,
కొనసాగిందాం, కొనసాగిందాం. కొనసాగిందాం, కొనసాగిందాం.
సిఐటియు ఏలేశ్వరం మండలం కార్మిక సంఘానికి ప్రతినిధిని. అయితే ఈరోజు అల్లూరి సీతారామరాజు జయంతి 127వ జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఈయన 1897వ సంవత్సరం విశాఖ జిల్లా పాండ్రంకి గ్రామంలో వెంకటపతిరాజు సూర్యనారాయణమ్మ దంపతులకి జన్మించాడు. ఈయన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి దేశం కోసం, స్వాతంత్రం కోసం 27 సంవత్సరాల వయసులోనే ప్రాణాలు అర్పించినటువంటి ఆ మహానీయుడిని మనం తలుచుకోవడం ఎంతో అవసరం. ఆయన అడుగుజాడల్లో కార్మిక సంఘాలు, అలాగే రైతులు, మొత్తం ప్రజానీకం అంతా కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి పోరాటాల ద్వారా తమ హక్కులు సాధించుకోవాలని ఈ సందర్భంగా సిఐటియు ఏలేశ్వరం మండలం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ సీతారామరాజు యొక్క ఆశయాల్ని కొనసాగించాలని ఈ భద్రావరం గ్రామంలో ఈ అల్లూరి సీతారామరాజు బొమ్మ పెట్టి నేటికి మూడవ సంవత్సరం కావస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని, కార్మికులందరూ ఐక్యంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
ఆశయాలు కొనసాగిందాం. అల్లూరి సీతారామరాజు ఆశయాలు కొనసాగిందాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మిక హక్కుల కోసం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
కార్మిక హక్కుల కోసం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.